మెదక్ జిల్లాలో పోలీస్ పనితీరుపై నెలవారీ నేర సమీక్ష సమావేశాన్ని మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు నిర్వహించారు. ప్రతి కేసులో నాణ్యమైన దర్యాప్తును త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. లాంగ్ పెండింగ్ కేసులు ఛేదించేందుకు ప్రత్యేక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలన్నారు. సైబర్ క్రైమ్ గురించి ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం పోలీస్ జిల్లా ప్రధాన కార్యాలయంలో నెలవారీ నేర సమీక్ష సమావేశాన్ని జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సమావేశంలో అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్న grave, non grave, NDPS, SC/ST, NBWs మరియు మిస్సింగ్ కేసుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రతి కేసులో నాణ్యమైన మరియు వేగవంతమైన దర్యాప్తు నిర్వహించాలని, బాధితులకు న్యాయం అందించడంలో ఏ ఆలస్యం జరగకూడదని స్పష్టం చేశారు. అత్యాచార మరియు ఫోక్సో కేసులు నిర్ణీత గడువుల్లో దర్యాప్తు పూర్తి చేసి దోషులకు కోర్టులో ముందు నిలపాలని ఆదేశించారు. జిల్లాలో పెండింగ్లో ఉన్న కేసులు ఛేదించేందుకు ప్రత్యేక ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేసి అమలు చేయాలని సూచించారు. ఎన్ఎఫ్ఐఆర్ రిపోర్టులో పెండింగ్లో ఉన్న కేసులను తక్షణమే పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుత కాలంలో సైబర్ నేరాలు అధికంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రజల్లో సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు మరింత విస్తృతంగా నిర్వహించాలని ఎస్పీ సూచించారు. ఆన్లైన్ మోసాలు, డిజిటల్ ఫ్రాడ్స్, ఫేక్ జాబ్స్ alerts, పెట్టుబడి మోసాలు వాటి గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. గంజాయి, డ్రగ్స్ వినియోగంపై వల్ల కలిగే అనర్థాలు, మూఢనమ్మకాలను అరికట్టడంలో భాగంగా పాఠశాలలు, కళాశాలలు, గ్రామాల్లో కళాఖండాల ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించారు. మిస్సింగ్ కేసులపై ప్రత్యేక దృష్టి పెట్టి కేసుల్లో పురోగతి సాధించాలని, సీసీ కెమెరాల వ్యవస్థ బలోపేతం చేయాలని, ప్రధాన ప్రాంతాల్లో సమర్థవంతమైన కెమెరా పర్యవేక్షణ ఉండేలా చర్యలు తీసుకోవాలని, రౌడీ షీటర్లు, సస్పెక్టులపై నిరంతర నిఘా పర్యవేక్షణ కొనసాగించాలన్నారు. వారి కదలికలపై జాగ్రత్తగా నిఘా ఉంచాలని ఆదేశించారు. మైనర్లు వాహనాలు నడపడం, మద్యం సేవించి డ్రైవింగ్ చేయడం వంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించరాదని, అవసరమైతే లైసెన్సులు రద్దు చేసే చర్యలు చేపట్టాలన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల పట్ల అప్రమత్తంగా, నిబద్ధతతో ఎలాంటి గొడవలు తావు లేకుండా జరిగేటట్లు సమాచార వ్యవస్థను పటిష్టం చేసుకోవాలన్నారు. స్పెషల్ లోక్ అదాలత్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధికారులను, సిబ్బందిని ప్రశంసా పత్రాలు అందజేసి ఎస్పీ అభినందించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మహేందర్, డీఎస్పీలు ప్రసన్నకుమార్, నరేందర్ గౌడ్, సిఐలు రేణుకారెడ్డి, జార్జ్, మహేష్, కృష్ణమూర్తి, సందీప్ రెడ్డి, రంగకృష్ణ, జిల్లా ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.